Hi hello welcome to Arunamadhari channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేనైతే నిన్న మార్నింగ్ మా అక్క వాళ్ళ ఊరు వెళ్ళానమాట. వెళ్ళి రిటర్న్ వచ్చే ముందు అయితే కూరగాయలు ఫ్రెష్గా కనిపిస్తుండేని. సో ఆ కూరగాయలు తీసుకుందామని చెప్పేసి అని నేను వంకాయలు అయితే తీసుకున్నాను. కుప్పలు కుప్పల్లాగా పెట్టారు. కుప్ప వచ్చేసి 20 రూపీస్ అండి. 20 రూపీస్లో మనకి 1 కేజీ వంకాయలు అయితే వస్తున్నాయి. సో నేను 1 కేజీ వంకాయలు నేను తీసేసుకున్నాను. సో ఇంటికి వచ్చిన తర్వాత వంకాయ రొయ్యలు చేద్దామని చెప్పేసి చూస్తే మాత్రం అందులో వంకాయలు హాఫ్ కేజీ వంకాయలన్నీ పుచ్చిపోయినాయి అనమాట. ఇక ఎక్కడ మా వారు తిడతారో అని చెప్పేసి అని దబా దబా వంకాయలు తీసి పక్కన పెట్టేసేసి ఫ్రెష్గా ఉన్నాయన్నీ కట్ చేసుకుని మిగతా హాఫ్ కేజీ వంకాయలు కర్రీకి అయితే రెడీ చేసుకున్నాను. సో కడాయిలో ఇప్పుడు మనకు తెలుసు కదా, జీలకర్ర ఆవాలు అయితే నాన్ వెజ్లో నేను వేయను. కొంతమంది వేసుకుంటారేమో, నాకైతే తెలీదు. సో మీరు ఎవరైతే వేసుకుంటారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో నేను కడాయి పైన ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి వేయించేసుకుంటున్నాను. సో నేను ఈ వంకాయలు ఉన్నాయనే తొందరలో నేను ఇంట్లో కరివేపాకు అల్లం ఎల్లిగడ్డ లేదన్న విషయం అయితే మర్చిపోయాను. ఆ రెండు లేకుండానే ఈరోజు అయితే కర్రీ చేసేస్తున్నాను. కరివేపాకు లేకపోయినా కూడా కర్రీ చాలా టేస్టీగా అయిందనమాట. నేనైతే అనుకోలేదు ఈ రెండు లేకపోయినా, అంటే ప్రతిసారి ఇంత టేస్ట్ రావాలంటే రాదు, కాకపోతే ఈసారి అయితే బాగా కుదిరింది. సో నేను ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత రొయ్యలు అయితే తీసుకుని, పెద్ద రొయ్యలు అనమాట, ఎండి రొయ్యలు, వీటిని బాగా కడుక్కుని ఇవైతే నేను ఆయిల్లోనే ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇవి ఆయిల్లో బాగా మగ్గాలండి. చూస్తున్నారు కదా, బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. ఇలా ఆయిల్లో మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయలు కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. వంకాయలు అయితే హాఫ్ కేజీ వచ్చినాయి. కేజీ వంకాయలు కొనుక్కొచ్చుకుంటే హాఫ్ కేజీ అయితే వచ్చినాయి. మా ఇంట్లో మా పిల్లలకైతే మాకు ఎక్కువగా తినరు. గోకరకాయ రొయ్యలు, దోసకాయ బొంబిడి చేపలు, ఇలాంటివి చేపల పులుసు, సీ ఫుడ్స్ అన్నీ కూడా నేను బాగా తింటానన్నమాట. అయితే మా పిల్లలకు కూడా అలవాటు చేసేసాను అనమాట. అలా అయితే వంకాయలు బాగా మగ్గినాయి కదా, మగ్గిన తర్వాత టమాటాలు అయితే అందులో వేసేసుకోవాలి. టమాటాలు కూడా బాగా మగ్గాలి. నేను వంకాయలతో పాటు ఉప్పు కూడా వేసుకున్నాను. అదైతే నేను చూపించలేదు, వీడియో ఆన్ చేయలేదు అప్పుడు. సో మీరు కూడా వంకాయలు వేసుకున్న వెంటనే కొద్దిగా ఉప్పు అయితే వేసుకోండి, ఎందుకంటే వంకాయలతో పాటు ఉప్పు వేసుకుంటేనే చేదు అనేది మనకి రాకుండా ఉంటుంది. సో టమాటాలు అయితే బాగా మగ్గుతున్నాయి కదా, అడుగంటనివ్వకుండా మంచిగా కలుపుకోవాలి. చూడ్డానికి వంకాయలు చాలా బ్లాక్ ఉన్నాయి, కాకపోతే కర్రీ మాత్రం భలే టేస్టీగా అయిందండి. చాలా బాగుంది, సూపర్గా అయింది. సో వాటిల్లోకి మనమైతే తగినంత కారం వేసేసుకుని, కారం కూడా వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాం. కొంచెం కారం మగ్గిన తర్వాత కలుపుకుందాం. అంతా కలిసేలాగా నీట్గా వంకాయలు, రొయ్యలు, ఈ కారం బాగా కలుపుకోవాలి. కలుపుకుని మనము కొద్దిగా ఇప్పుడు మనం ఏ కర్రీ చేయాలన్నా కూడా మనకి ఎసరైతే వేసుకోవాలి కదా వంకాయల్లో. సో నేను ఎసరు వేసేసుకుని నీట్గా కలుపుకుని చూస్తున్నారు కదా, ఇలాగ పోసేసుకోవాలి, అడుగంటనివ్వకూడదు. సో ఇలా పోసేసుకుని కొద్దిసేపు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసేసుకుంటే అయిపోతుందండి. చాలా మంచి టేస్టీ అయిన వంకాయ ఎండ్రొయ్యల కర్రీ. మీకు కూడా నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీరు ఎలా చేసుకుంటారనేది కామెంట్ బాక్స్లో మీకు నచ్చిందా లేదా.